నమస్కారం, నేను Sahasra. Welcome to our channel. Amaravati గురించి శ్వేతపత్రం రిలీజ్ చేసి చంద్రబాబు నాయుడు గారు కంటతడి పెట్టిన విషయం మనందరికీ తెలిసింది. అయితే అమరావతిని పునర్నిర్మించడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎలా సాధ్యమవుతుంది అనే అంశాల మీద ఇవాళ మనం మధు సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే తల్లి.
సార్, అమరావతి పునర్నిర్మాణానికి చాలా ఖర్చు అవుతుంది, పైగా రేటింగ్ పడిపోయిందని అంటున్నారు కదా, ఎట్లా సాధ్యమవుతుంది అంటారు ఇదంతా మళ్ళీ ఎప్పటిలాగా లేదంటే కొత్తగా ఒక క్యాపిటల్ సిటీని కట్టాలంటే ఏపీలో?
ఈరోజు నూతన క్యాపిటల్ నిర్మించడాలంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఒకటి భూ సమస్య ఉంటుంది, రెండు ఎట్లా అంటే అమరావతి గురించి మాట్లాడుకోవాలంటే ఎంత మాట్లాడుకున్నా తక్కువే, పుంకాను పుంకాలుగా ఉంటుంది. ఈ ప్రభుత్వాలు అనేవి వచ్చినప్పుడు విద్వేషంతో పరిపాలన చేయకూడదమ్మా. ఇప్పుడు హైదరాబాద్ ఉంది. హైదరాబాదులో అప్పుడు మనకి దేశ ప్రధానిగా పివి నరసింహారావు గారు ఉన్నప్పుడు మనకి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏంటంటే ఇది ఇక్కడ తెలుగుదేశం పార్టీ అయినా సెంటర్లో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈ దే దేశ ప్రధాని ఉన్నప్పుడు అలాగున్నప్పుడు అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మన తెలుగు ఆయన తెలంగాణ ఆయన ప్రధానమంత్రిగా ఉన్నాడు, సహాయ సహకారాలు అందించాడు, హైటెక్ సిటీ నిర్మాణం చేసుకోగలిగినారు. తర్వాత మళ్ళీ గవర్నమెంట్ మారి వాజ్పేయి గారు వచ్చారు, స్వర్ణ చతుర్భుజి అన్నాడు, నేషనల్ హైవేలు నిర్మించుకోగలిగినాం. తర్వాత మళ్ళీ ప్రభుత్వం మారింది, మన్మోహన్ సింగ్ వచ్చాడు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ ఆ యొక్క దాన్ని ఇప్పుడు ల్యాండ్ సమీకరణ చేసి పెట్టాడు. ఏది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఐదు వేల ఎకరాలు చంద్రబాబు నాయుడు ఆడ ఎయిర్పోర్ట్ నిర్మాణం చేయడం జరిగింది జిఎంఆర్ వాళ్ళతో. అవుటర్ రింగ్ రోడ్డుకి ల్యాండ్ సమీకరణ చేసి ప్లాన్ చేసి పెట్టాడు, అవుటర్ రింగ్ రోడ్డు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ప్రభుత్వం అంటే ఒక కంటిన్యూటీ ప్రాసెస్. ఆ విధంగా చేయకుండా ఈర్ష్య, దేశం పగతో జగన్మోహన్ రెడ్డి తన యొక్క జీవితాన్ని వాడట్టా నాశనం అయిపోయిండు. ఎందుకు వాడు అంతా జైలు పక్షి, వాడు బతుకు దొంగ బతుకు, వాడు బతుకంతా జైలు బతుకు. వాడు ఏం కష్టపడి సంపాదించుకున్నది దోచుకోవడం దాచుకోవడమే కదా, తెలియదు కదా. అందువల్ల ఏంటంటే ఇప్పుడు మనం చంద్రబాబు నాయుడుతో మొదలు పెట్టుకుంటే ఆ పరంపర చూడండి. అప్పుడు చంద్రబాబు నాయుడు తొమ్మిది సంవత్సరాలు కొంతకాలం చేయటం, మళ్ళీ రాజశేఖర రెడ్డి ఐదు సంవత్సరాలు మూడు నెలలు చేయటం, తర్వాత రోసీ రావడం, కిరణ్ కుమార్ రెడ్డి రావడం, దాని తర్వాత పది సంవత్సరాల పాటు కేసీఆర్ గారు ఉండటం, తర్వాత మళ్ళీ అగైన్ రేవంత్ రెడ్డి రావడం, వాళ్ళు కంటిన్యూగా చేసుకొని వచ్చారు. అభివృద్ధిని ఎక్కడా కూడా ఫుల్ స్టాప్ పెట్టాల. ఒకరు చేసింది ఎవరి కోసం చేస్తారమ్మా, ప్రజల కోసం చేస్తారు కదా. అలా అనుకోని చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద సిటీ కాబట్టి అందరినీ చంద్రబాబు నాయుడు దగ్గర ఉండే ఒక మంచి గుణం ఏంటంటే ఒక పని చేయాలంటే పది మందితో సంప్రదిస్తాడు, ఫైనల్గా కంక్లూడింగ్కి వస్తాడు. అందరినీ మెప్పించి ఒప్పించి చేస్తాడే తప్ప ఏకపక్ష నిర్ణయం తీసుకోడు చంద్రబాబు నాయుడు. పది మందితో మాట్లాడతాడు. కానీ ఈ జగనాసురుడు దగ్గరకు వచ్చేసరికి అంతా వాడే, మొత్తం ఆడే డిసైడ్ చేసుకుంటాడు, పని చేయమని చెప్తాడు అనమాట. ఆడే అపర మేధావి అయినట్టు, అపర ఇంజనీర్ అయినట్టు, ఆర్కిటెక్ట్ ఇంజనీర్ అయినట్టు. అందువల్ల ఏంటంటే ఒక అవకాశం ఒక అవకాశం అంటే మానవతా దృక్పథంలో ప్రజలు మోసపోయి ఇచ్చారు. ఏదో చేస్తాళ్లే, అడగతుండదు కదా, రోడ్లు పట్టుకొని తిరగతుండ కదా, శవాలను నమ్ముకొని తిరగతుండ కదా అని చెప్పి ఒక అవకాశం ఇచ్చాడు. ప్రజలు చూశారు, అరే వీడు పరిపాలనకు పనికిరాడా, వీడు దుర్మార్గుడా అని డిసైడ్ చేసుకున్నారు ప్రజలందరూ కూడా. ఒక ప్రాంతం లేదు, ఒక కులం లేదు, ఒక మతం లేదు, చావు దెబ్బ కొట్టినారు. అది జరిగిపోయింది. గతం గతః క్రిస్తో నాస్తి దుర్భిక్షం అన్నారు పెద్దోళ్ళు. నేను అనేది ఏంటంటమ్మా, ఇప్పుడు ఈ మ్యాప్ చూడండి, ప్రజలందరూ చూడండి మ్యాప్. అమరావతి ఎక్కడ ఉంది?
అమరావతి
సెంటర్లో ఉంది, సెంట్రాయిడ్ ఉంది అమరావతి.
అవును
ఎక్కడుంది? ఇక్కడ ఐదు వందల యాభై కిలోమీటర్లు. ఏది ఇది చూడండి, ఐదు ఐదు వందల యాభై కిలోమీటర్ల దూరంలో అమరావతి ఉంది.
చెప్పండి.
ఎక్కడ? మడకశిర. తర్వాత ఇక్కడ చూస్తే ఇచ్చాపురం వచ్చేసరికి ఐదు వందల తొంభై కిలోమీటర్లు. ఇటు లాస్ట్ కుప్పం చూసుకుంటే ఐదు వందల తొంభై నాలుగు కిలోమీటర్లు ఉంది. అందరికీ సమాన దూరంలో ఉంది అమరావతి రాజధాని అని.
ఎగ్జాక్ట్లీ
ఎగ్జాక్ట్లీ ఉంది కదా. అయితే ఇక్కడ ఇంకేంది, వాటర్ సమస్య ఏమన్నా ఉందా? లేదు కదా అమరావతి నగరానికి. ఎందుకు? గోదావరి నీళ్లు, కృష్ణానది నీళ్లు, ఇవన్నీ కలిసి ఏమవుతున్నాయి అమరావతికి ఉంది కదా. పోనీ ఇంకా అక్కడ ఏమన్నా రైల్ కనెక్టివిటీ తక్కువ ఉందంటే రైల్ కనెక్టివిటీ ఇప్పుడు సౌత్ ఇండియాకి మొత్తం విజయవాడ మీదుగానే పోతాయి. విజయవాడ నుంచి వచ్చేసి మనకి వరంగల్ మీదుగా ఢిల్లీ వెళ్తుంది అనమాట. అది అన్నమాట సెంట్రల్ లొకేటెడ్ ఉందిగా. అందువల్ల ఏ రకంగా చూసుకున్నా కూడా అక్కడ భూములు ఉన్నాయిగా దాదాపుగా. అమ్మ ఇంకో ఇంకోటి చూపిస్తా, ఇది చూడు, పదిహేడు పదిహేడుకు సంబంధించిన డిపార్ట్మెంట్కి సంబంధించిన టవర్లు. ఈ పదిహేడు టవర్లు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ దానికి సంబంధించిన అపార్ట్మెంట్లో ఫస్ట్ది వచ్చి apartment for M L A, M L Cs and A I Cs దాదాపు ఏడు వందల కోట్లు ఎస్టిమేషన్ వేస్తే ఫిజికల్ ప్రోగ్రెస్ ఎయిటీ పర్సెంట్ అయిపోయింది టవర్స్. అర్థమవుతుందా? దాదాపుగా నాలుగు వందల నలభై నాలుగు కోట్ల వర్క్ డన్ అయ్యి, అంటే పంతొమ్మిది వందల టోటల్గా చూసుకుంటే అపార్ట్మెంట్ ఫర్ ఎన్జిఓస్ అది దాదాపు పదమూడు వందల యాభై ఐదు కోట్లు. అపార్ట్మెంట్ ఫర్ జియో గవర్నమెంట్ అఫీషియల్స్కి ఒకటి రెండో గ్రేడు బి గ్రేడ్ వాళ్ళకి అందరికి కలిపి అదొక తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు. టోటల్గా అట్లా judicial complex phase one, judicial complex phase two, తర్వాత అడ్వకేట్ బ్లాకు, తర్వాత project office phase one, project office phase two, తర్వాత ఏబీసీ ఇన్ఫ్రాస్ట్రక్చరు, హైకోర్టు అంటే ఎనిమిది వందల అరవై కోట్లమ్మా. హైకోర్టు అంటే ఏందో తెలుసా? ఇప్పుడుండే హైకోర్టుని ఏం చేసేవాళ్ళు అంటే తాత్కాలిక హైకోర్టు, అది శాశ్వతమే, కాకపోతే ఏంటంటే గొప్పగా కట్టుకోవాలని దాన్ని రేపు సివిల్ కోర్టుగా మార్చేస్తారు. అసలు హైకోర్టు అద్భుతంగా కడతారు. ఇప్పుడు దాంట్లో వాడుకుంటున్న హైకోర్టుని పేరు తాత్కాలికం, కానీ హైకోర్టు పర్మనెంట్.
అర్థమవుతుందా? దాన్ని రేపు సివిల్ కోర్టుగా వాడుకుంటారు. ఇప్పుడున్న దాన్ని పెద్ద హైకోర్టులోకి పోతే మనకి ఐకానిక్ బిల్డింగ్లు కదా ఇవన్నీను.
ఇన్కేస్ ఆ హైకోర్టు ఎక్కడ కడతారు? అమరావతి ప్రాంగణంలోనే.
అమరావతిలోనే అన్నీ చూపిస్తాను నేను. జిఏడి టవర్ ఉంది, జనరల్ అడ్మినిస్ట్రేషన్ టవర్ కూడా, అది కూడా ఒక ఆరు వందల అరవై రెండు కోట్లు. Tower one, tower two, tower three, tower four, ఇది ఒక పదకొండు వందల ఏడు కోట్లు, తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్లు. తర్వాత లెజిస్లేటివ్ అసెంబ్లీ ఐదు వందల యాభై ఐదు కోట్లు. ఇప్పుడు మనకు ఇప్పుడు అసెంబ్లీ నడుస్తుంది కదమ్మా, ఈ అసెంబ్లీ కంటే ఐకానిక్ అసెంబ్లీ ఒకటి, హైకోర్టు ఒకటి, రాష్ట్రానికి G A D building, general administration building, iconic towers అనమాట. అవన్నీ వస్తే దాంట్లో పనిచేసే ఎంప్లాయీస్కి అందరికీ కూడా జ్యుడిషియల్ కాంప్లెక్స్ ఉంటుందని ఏరే పర్పస్ వాడుకుంటారు. ఇప్పుడు ప్రజెంట్ మనకు కావాలి కాబట్టి కొన్ని బిల్డింగ్లు కట్టుకున్నా ఏం పడగొడతాడా? ఇప్పుడు పడగొట్టడం అంటే ఏంటంటే అమ్మా, ఈ దరిద్రుడు పడగొట్టింది ఒకటి చూపిస్తాను నేను. ఇదిగో అసలు ఒరిజినల్ ఈ కలర్ ప్రింట్ తేలేదు నేను, ఇవన్నీ బ్లాక్ అండ్ వైట్ తెచ్చాను కాబట్టి మీకు ఈ దరిద్రుడు పలగ అఫీషియల్స్తో మీటింగ్ పెట్టుకోవాలని ఒక బిల్డింగ్ కట్టాడు కదమ్మా చంద్రబాబు నాయుడు, దాన్ని దుర్మార్గంగా గుల్చేశాడు కదమ్మా ఏతబా.
అవునవును.
ఏం పాపం చేసిందమ్మా బిల్డింగ్ చూడు,
ఆఫ్టర్ జగన్మోహన్ రెడ్డి గారు came to power in twenty twenty nine.
ఏం పాపం చేసింది ఆ బిల్డింగ్ చెప్పండి, నాకు తెలియక అడుగుతాను. ఉంటే దేనికో దానికి ఉపయోగపడదు కదా.
At least పేరు మార్చుకొని వాళ్ళు ఉపయోగించుకోవాల్సింది.
net పేరు మార్చబడలేదమ్మా, ప్రజావేదిక నీకు నచ్చలా ఆడ మీటింగ్ పెడితే నెట్ట నిలువును గుల్చేసిండు ధనుంజయ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కలిసి. ఇదమ్మా అప్పుడు కట్టిన బిల్డింగ్ ఇట్లా ఉండేది. ఇదిగో చూడండి, విధ్వంసానికి విధ్వంసంతో స్టార్ట్ చేశాడు కదా ప్రజావేదిక, నెట్ట నిలువును గుల్చేశాడు కదా. అందువల్ల ఏంటంటే ఇది ఒకటి. తర్వాత అమరావతి పొలానికి భూములు ఇచ్చి, ఈడెప్పుడన్నా ఒక ఎకరా ఇచ్చిందమ్మా ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు కానీ ఎవరికన్నా సాయం చేసిన పాపాన్ని పోయారా? ఎవరికన్నా ఒక్కడికన్నా సాయం చేశారా వాళ్ళ ఇళ్ళల్లా? వాళ్ళ బతుకు చెడ ప్రభుత్వ భూములు అటవీ భూములు దోచుకోవడం దాచుకోవడం తప్ప ఏడన్నా ఒక ట్రస్ట్ పెట్టి పది మంది పిల్లల్ని చదివించారా? ఒక స్కూల్ పెట్టారా? ఒక క్యాన్సర్ హాస్పిటల్ పెట్టారా? ఏమన్నా చేశారా సమాజానికి? సమాజానికి పెట్టిన చేడా జగన్మోహన్ రెడ్డి అనేవాడు. ఏం సాధించాడు? ఏమన్నా ఒక ఒక స్కూళ్ళు పెట్టి పది మంది పిల్లల్ని చదివించాడా? నేను అడుగుతుండా. క్యాన్సర్ హాస్పిటల్ పెట్టి బసవతారకమ్మ ఎన్టీ రామారావు భార్య పేరు మీద ఎంతమందికి వైద్యం చేస్తున్నామ్మా? ఎంతమందికి రక్తదానం చేస్తుంది? ఇవన్నీ చేయించుకోకుండా దోచుకోవడం దాచుకునేవాడికి చూడండి అమ్మా, ఆడవాళ్ళు ఈ వంతున అమరావతి ఆడవాళ్ళు వాళ్ళు భూములు ఇచ్చి ఆరు కోట్ల ఆంధ్రులకి రాజధాని కోసం వాళ్ళు భూములు త్యాగం చేస్తే పోలీసు వాళ్ళని పెట్టి వాడు దుర్మార్గంగా ఎట్టగొట్టిస్తున్నాడు చూడు. పదహారు వందల ముప్పై ఒక్క రోజులు ప్రొటెస్ట్ చేశారు.
ఒకటి ఆరు మూడు ఒకటి ఎంత అయిందమ్మా? పదకొండు అయింది. కూడుకో, వాడికి వచ్చిన సీట్లు పదకొండు. కలకంట కన్నీరు వరకు నా ఇంట సిరి ఉండజాలదన్నాడు. ఇప్పుడు ఈ విధంగా చెప్పుకుంటూ పోతే తల్లి, ఈ దరిద్రుడు చివరికి ఏం చేశాడంటే, ఇవాళ డబ్బులు ఇచ్చి తెచ్చుకునే పరిస్థితి కూడా లేదమ్మా. బ్యాంకుల్లో లోన్ రావాలంటే సక్రంగా కడితే ఇస్తారా, వక్రంగా కడితే ఇస్తారా? అంటే వాడు బ్యాంక్ రాబరు, వాడు ఎప్పుడు కట్టిండి బ్యాంకుకి డబ్బులా? బ్యాంక్ రాబరు, దోపిడీదారుడికి బ్యాంక్ విలువ ఏం తెలుసంటే, ఏడు చూడు యాక్టివేటింగ్ రేటింగ్. ఈ రేటింగ్ అప్పుడు ఎంత ఉంది? రెండు వేల పద్దెనిమిదిలో ఏ గ్రేడ్ ఉన్నది, ఏ ఏ గ్రేడ్ ఉన్నది రెండు వేల పద్దెనిమిదిలో. తర్వాత మీకు చూడండి బ్రిక్ వర్క్ రేటింగు ఎట్టుంది, ఏ గ్రేడ్లోనే ఉన్నది చంద్రబాబు నాయుడు పేరు. CRISIL rating A plus grade ఉంది. ఈ మగోడు వస్తే ఇప్పుడు ఆక్యురేట్ రేటింగ్ సి గ్రేడ్లోకి వెళ్ళిపోయినాం మనం. అంటే మన మీద నమ్మకం ఎట్టుంటుంది అంతర్జాతీయ సంస్థలకి? నమ్మకం కోల్పోతే ఎలా ఉంటుంది? ఆ రోజు దాదాపుగా సింగపూర్ వాళ్ళు కానీ, జైకా సంస్థ జపాన్ది కానీ, హడ్కో వాళ్ళు కానీ అందరూ డబ్బులు ఇచ్చేదానికి ముందుకు వచ్చినారు. దాదాపు నూట ముప్పై సెంట్రల్ గవర్నమెంట్ బిల్డింగ్లమ్మా, నూట ముప్పై సంస్థలు. అంటే ఎల్ఐసి వాళ్ళు కావచ్చు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కావచ్చు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కావచ్చు, ఇట్లా అన్ని సంస్థలు, నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కావచ్చు, తర్వాత ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ కావచ్చు, యూజీసీకి సంబంధించినవి కావచ్చు, ఇట్లా నూట ముప్పై సంస్థల్ని నాశనం చేసి దుర్మార్గమైనటువంటి వాడు ఈ జగన్మోహన్ రెడ్డి. కడుపు తరుక్కోబోతుందన్నమా. ఇవాళ దీని మీద డాక్యుమెంటేషన్ బాబు గారు వదిలితే ఎంత దుర్మార్గంగా ఉందంటే, ఇప్పుడు ఇంకొక ముచ్చట కూడా చెప్తానమ్మా. ఏం చేశారు ఇక్కడ చూడమ్మా, ఇది బాగా చూడండి, ఇది ఇది చూడండి. ఇది నేనేం చెప్తానంటే, ఇదిగో టోటల్గా చూడండి, అది అది చూడండి, ముప్పై నాలుగు వేల నాలుగు వందలు ఎకరాల ల్యాండ్ రైతులు ఇచ్చింది, ముప్పై నాలుగు వేల నాలుగు వందల ఎకరాలు. దాంట్లో మొత్తం ఫార్మర్స్ సంఖ్య ఎంత? ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఆరు మంది ఫార్మర్స్ వాలంటీర్గా స్వచ్ఛందంగా ఇచ్చారు. ఎట్టిచ్చారు? వాళ్ళకి ఏం చేశారంటే ఒక అగ్రిమెంట్ చేసుకున్నారమ్మా. ఎవరికి? గవర్నమెంట్కి. రైతుల మధ్య చంద్రబాబు నాయుడు గారు అగ్రిమెంట్ చేసుకున్నది ఒక చట్టం ఉంది, ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ రీజనల్ డెవలప్మెంట్ అంటే చట్టం చేసుకున్నారు. పది సంవత్సరాలు కౌలు ఇయ్యాలి వాళ్ళకి. ఎట్టియ్యాలి కౌలు? ఎకరాకి ముప్పై వేలు డ్రై ల్యాండ్స్కి, అంటే వర్షాధార ఉండేవాటికి. వెట్ ల్యాండ్స్ అంటే వరి పండే భూములు ఉంటాయి కదా, యాభై వేల రూపాయలు ఎకరాకి. తర్వాత యాన్యువల్ ఇంక్రిమెంట్ అంటే ప్రతి సంవత్సరం పెంచేది పది పర్సెంట్, అంటే ముప్పై వేలు కాస్త ముప్పై మూడు వేలు అవుద్ది. అంటే పది పర్సెంట్ పెంచుకుంటా దానికేమో వెట్ ల్యాండ్కేమో ఐదు వేల రూపాయలు ఎవ్రీ ఇయర్ పెంచుకుంటా పోయేది. అదేవిధంగా దాంట్లో భూముల్లో ఏం చేసినారు, థౌజండ్ రెసిడెన్షియల్ ప్లాట్స్ ఏమో థౌజండ్ యార్డ్స్, తర్వాత రెండు వందల యాభై యార్డ్స్ ఏమో కమర్షియల్, ఎవరికి? డ్రై ల్యాండ్స్ వాళ్ళకి. తర్వాత థౌజండ్ యార్డ్స్ ఏమో వెట్లాండ్ ఉంది కదా, థౌజండ్ యార్డ్స్ రెసిడెన్షియల్ ప్లాటు, నాలుగు వందల యాభై స్క్వేర్ యార్డ్స్ ఏమో వెట్లాండ్ వాళ్ళకి ఇచ్చేదన్నమాట. తర్వాత అక్కడ లేబర్ ఉంటారు కదమ్మా, డైలీ లేబర్స్ ఉంటారు కదా, వాళ్ళకి పని ఉండదు కదా. అందువల్ల వాళ్ళకి ప్రతి ఇంటోళ్ళకి రెండు వంద రెండు వేల ఐదు వందలు వాళ్ళకి ల్యాండ్లెస్ ఫ్యామిలీస్కి ఇచ్చేవాళ్ళు. భూమి లేని వాళ్ళకి రెండు వేల ఐదు వందలు నెల నెల ఇచ్చేది. ఇప్పుడు ఏం చేస్తారు, ఐదు వేలు ఇస్తున్నారు నెలకి. ఎందుకే వాళ్ళకి పని దొరకదు కదా, భూములన్నీ పోతే పంట పొలాల్లో అగ్రికల్చర్ లేబర్కి పని దొరకదు కాబట్టి అందువల్ల వాళ్ళకి ఏం చేశారు, ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇప్పుడు ఐదు వేలు ఇస్తున్నారన్నమాట. ఈ విధంగా చేసినటువంటి రాజధాని, వరల్డ్ క్లాస్ రాజధాని కోసం భూములు త్యాగం చేసిన రైతులను వదలకపోయా. అసలు ఈ విధంగా వచ్చేదమ్మా అమరావతి రాజధాని ఈ విధంగా. అందువల్ల ఇటువంటి రాజధానిని, ప్రజా రాజధానిని నిట్ట నిలువున ముంచేసి అయ్యాల ఏం చెప్తాడమ్మా, ఏం చెప్తాడు జగన్మోహన్ రెడ్డి, ఏం చెప్పాలనుకుంటుండు? ఇవన్నీ తెలుసుకున్నాక నీకేమనిపిస్తుంది చెప్పు నాకు.
చంద్రబాబు నాయుడు గారు ఏమని చెప్పారంటే, సో ఈ గత ఐదేళ్లలో అభివృద్ధి అభివృద్ధి చేయకపోగా మొత్తం రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. అసలు ఇతనికి రాజకీయాలు అనేది అవసరమా? జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయాలకి పనికొస్తాడా? ప్రజలారా ఒకసారి ఆలోచించండి అన్నట్టుగా మాట్లాడారు.
హండ్రెడ్ పర్సెంట్ అమ్మ, పెద్ద ఆయన చెప్పిండా, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయాలకి పనికిరాడు. అర్థమవుతుందా? ఏమ్మా నిన్న వాళ్ళ సాక్షి పత్రికలో, వాళ్ళ అవినీతి పత్రికలో ఏం రాశారు? వాళ్ళ తల్లికి వందనం ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు అని రాశారు. అమ్మ స్కూళ్ళు తీశారు. అమ్మ ఇప్పుడు నేను సింపుల్గా చెప్తాను, అమ్మ ఒడేనమ్మా తల్లికి వందనం అనే ఒక ప్రోగ్రాము పిల్లలకి ఎప్పుడమ్మా జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ దాకా స్కూల్ నడుస్తాయి కదా, ఎప్పుడు వేస్తే చెడ్డేందమ్మా డబ్బులు? ఒకటో తేదీ ఇచ్చాడుగా. నీ బతుక్కి ఒకటో తేదీ ఎప్పుడన్నా ప్రభుత్వ ఉద్యోగులకు జీతం ఇచ్చినా? నిన్న పెన్షన్స్ ఉద్యోగులు జీతాలు పెంచిన పెన్షన్స్ ఏడు వేల రూపాయలు, నాలుగు వేలు నెలకన్నాడు, గడిచిన మూడు వేలు కలిపి ఏడు వేలు ఒకటే తేదీ సాయంత్రానికి అందరికి ఇచ్చేసారుగా.
ఏడు వేలు.
హాల్ హ్యాపీస్గా పెన్షనర్స్, ఎంప్లాయీస్ పెన్షనర్స్, ఎంప్లాయీస్ జీతాలు అందరికి ఇప్పుడు పండగ చేసుకుంటారుగా. నీ బతుక్కి ఒకటో తేదీ ఎప్పుడన్నా జీతాలు ఇచ్చిన నువ్వు? ప్రభుత్వం ఎక్కి ఇరవై రోజులు గల ఇప్పుడే రోతరాతలని రాయటం మొదలు పెట్టేశారు. రాసుకో ఏమవుద్దా, అది ఇడ్లీలు పొట్లాలు కట్టుకునే పేపర్, అది దాన్ని కూడా చదివేటోడు కూడా. అందువల్ల ఏంటంటే దొంగతనంగా సర్కిల్ పెంచుకున్న పేపర్ కదా సాక్షి, అదే నికాలసంగా అమ్ముకున్న పత్రిక కాదు, ప్రజలు కొనింది కాదు. నిర్బంధంగా ఏం చేశారంటే సాక్షి పత్రికని దానికి అబద్ధాలు వడ్డించడమే కదా పత్రికలో, రోతరాతలు రాయటమే కదా. అప్పుడు ప్రభుత్వ ఎంప్లాయీస్ అందరూ ఉంటారు కదమ్మా, ప్రభుత్వ ఎంప్లాయీస్ చేత బలవంతంగా కొనిచ్చారు. గవర్నమెంట్ ఆఫీసులకన్నిటికీ బలవంతంగా నాకేశారు ప్రజల డబ్బు, వాలంటీర్ల చేత బలవంతంగా కొనేసి ప్రజల డబ్బు రోజు నాకేశారు. అంద అందువల్ల ఏంటంటే అది దాన్ని దినపత్రిక అనరు, దినకంత్రి పత్రిక.
దినకంత్రి పుత్రిక, అది దిన దినపత్రిక అనరు దానికి, దినం పెట్టారు పిండం కూడా పెట్టేసారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఎందుకు కొంటారంటే ఇడ్లీలు పొట్లాలు కొట్టుకోవడానికి పనిచేస్తుంది అది. అంతమంది అది ఇస్త్రీ దోమతల బట్టల ఆ బట్టల్లో పెట్టుకోవడానికి పనిచేస్తుంది. అంతకు మించి ఆ సాక్షి పత్రిక అనరు దాన్ని. దాని దాంట్లో ఉండే అన్నీ కూడా అశుద్ధం వార్తలే తప్ప నిజాలనే అసలు అవుపాడు. అందువల్ల ఏంటంటే అమరావతి అనేది కలకంట కన్నీరు ఒలికిన ఆ ఇంట సిరి ఉండజాలదు అన్నారమ్మ పెద్దోళ్ళు. ఆడపిల్లోళ్ళు కన్నీరు గార్చిన చోట భూమి ఉండదమ్మా. ఆ అమరావతి ఆడవాళ్ళ కళ్ళ నీళ్ళల్లోనే ఆహుతైపోయినాడు దరిద్రుడు. అందువల్ల ఈ వాడి జీవితంలో ముఖ్యమంత్రి కాడమ్మా, రాసి పెట్టుకోమని ఎన్నోసార్లు చెప్పా. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఇంకా జీవితంలో ముఖ్యమంత్రి అయ్యేది లేదు, పాడు లేదు. వాడికి మిగిలింది జైలు, బెయిలు, చెరసాలే వాడి ఇల్లు. ఏందమ్మా? జైలు
బేలు సరసాలే వాడిల్లు.
చెరసాలే, జైలు బెయిలు చెరసాలే వాడిల్లు. ఇంకా తాడేపల్లి ప్యాలెస్ అవన్నీ ఇంక ప్యాలెస్లు లేవు. వాడికి మిగలబోయేది భవిష్యత్తులో జైలు బెయిలు చెరసాలే వాడి ఇల్లు. కాబట్టి వాడి చెరసాల్లో ఉంటేనే అందరు క్షేమంగా ఉంటారు. వాడు బయట ఉన్నదంటే అరాచకం, విధ్వంసం. అందువల్ల ఈ జగనాసురుణ్ణి ఎప్పుడెప్పుడా శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపిస్తారని ఆరు కోట్ల మంది ప్రజలు ఎదురు చూస్తావారు. అందువల్ల ఏంటంటే ఈ దుర్మార్గుడు భూమి మీద బతికే అర్హత కూడా లేదు. కాబట్టి అమరావతి నగర నిర్మాణానికి చేతనంతనంత చేదోడు అందిద్దాం, సాయం చేద్దాం. మాట ధన సాయం చేయలేకపోయినా మనకున్న ఆలోచనలు కూడా ఉత్తరం ద్వారా చంద్రబాబు నాయుడికి ఇస్తే ఆయనేం ప్రతి ఉత్తరం చదువుతాడు, ప్రతి ఓడు ఆలోచన చేయదు. ప్రతి ఒక్కరు అమరావతి నిర్మాణంలో పాలు పంచుకోవాలా, చేతనైన సాయం చేయాలి. నిన్న ఒక పాపమ్మ మెడికల్ చదువుకుంటున్న పాప ఎకరా భూమి అమ్మి చంద్రబాబు నాయుడికి ఇరవై ఐదు లక్షలు డబ్బు ఇచ్చింది అమరావతి నగర్ కట్టమని చెప్పి. వాళ్ళకున్న మూడు ఎకరాల పొలం ఉంటే ఎకరా అమ్మి ఇచ్చింది, లక్ష రూపాయలు పోలవరం డ్యామ్కి ఇచ్చింది. పోతా పట్టకపోతామా? ఈ భూమండలం నుంచి బూడిద కూడా పట్టుకోంబాం, అంతా నీళ్ళల్లో కలిసిపోయేది. అందువల్ల కొంతకాలం ఉంటాం, చచ్చిపోతాం, పోతా పట్టకపోయేది లేదు. ఏ ప్యాలెస్ నీ ఎమ్మిడి రాదు, నీ ఎమ్మిడి నలుగురు మళ్ళీ మోసేవాళ్ళు కావాలా, ఆ నలుగురు మోసేవాళ్ళు కూడా లేడు వారికి. అందువల్ల ఏంటంటే పది మంది చేత శబాష్ అనిపించుకోవాలి కానీ ఛీ ఛీ అనిపించుకోకూడదు. మనిషి అన్నవాడు పది మంది చేత శబాష్ అనిపించుకోవాలి కానీ ఛీ ఛీ అనిపించుకోకూడదు. ఆ.